బ్రేక్ఫాస్ట్ జాకీ గాడికి. వీడికి బోండా, ఇడ్లీ, పూరి, సమోసా ఏదైనా తింటుందండి. అన్ని ఆల్రౌండర్ కూడా. ఎట్లా చూస్తాడు చూడండి మా జాకీ గాడు. ప్లేట్ పెట్టుకో, తీసుకో, పీసెస్ చేసాగా. తిను. ఆమె వీడియో తీయద్దేమో. ఆ వీడియో తీస్తున్న డౌట్ వస్తే తినదు, అంటే ఆమె పర్ఫార్మెన్స్ చేయదు, అదొకటి ఉంటుంది. కర్రీ మాత్రం అడగడండి, ఆ చట్నీ అది ఇది అవసరం లేదు. ఓన్లీ బోండాలు, ఇడ్లీలు, పూరీలు, సమోసాలు, గారెలు ఏదైనా ఆల్రౌండర్ వీడు, అన్నీ తింటాడు. లడ్డూలు బాగా ఇష్టం, వెజిటేరియన్. వీళ్ళు తినరు మళ్ళీ. జానీ నువ్వు తింటావా? వీళ్ళిద్దరు తినరు మళ్ళీ. వీడు తింటాడు, చపాతీ తింటాడు, స్వీటీ. వీడు తినడు. పాలు తాగేసావుగా, ఇంకేంది? Very good.